నూట ఎనిమిది పాదములలో పుట్టే కాబట్టి వాటి సుఖదుఃఖములు మీ మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది మా ఇంట్లో నేను పెంచుకుంటున్న కుక్క ఒకటి ఉందనుకోండి ఆ కుక్కస్మికంగా అనుకోండి మరణిస్తే నాకు ఖేదం కలుగుతుంది అయ్యో కుక్క చచ్చిపోయిందే అని బాధ కలుగుతుంది శం చతు నిజుర్వేదం కాబట్టి నాలుగు కాళ్ళున్నవి కూడా సుఖంగా ఉండాలి అని కోరుకుంటాం అలాగే నాకు ఏమీ ఇబ్బంది కలగకపోవచ్చు కానీ నాకు సంబంధించిన వారు నాకు ప్రీతి ఎవరి మీదుందో వారికి ఖేదం కలిగింది అనుకోండి అప్పుడు నాకు ఖేదమా కాదా ఖేదమే నాకు జ్వరం రావక్కర్లేదు నా భార్యకి జ్వరం వచ్చినా నాకు జ్వరం వచ్చిన దానితో సమానం అవుతుంది బాధ కలుగుతుంది కాబట్టి నూట ఎనిమిది పాదములలో ఈ ప్రపంచమంతా పుట్టింది ఈ జగత్తంతా పుట్టింది సర్వే జనా సుఖినో సనాతన సనాతనధర్మంలో మనం మనం నమ్మినటువంటి ఈశ్వర స్వరూపాన్ని ఆరాధించని వాళ్ళు సుఖంగా ఉండకూడదు అని కోరుకోరు మొట్టమొదట అసలు సుఖంగా ఉండాలని ఎవరి గురించి కోరుకుంటారంటే ఎవరు ఈశ్వరుడి వైపుకి అడుగు వేయలేదో వాళ్ళు సుఖంగా ఉండాలని కోరుతారు ఎందుకు అలా కోరుతారంటే అయ్యో వాళ్ళు ఏది రక్షణ ఇస్తుందో దాన్ని వదులుకున్నారు కాబట్టి ఈశ్వర ఆవళ్ళు వాళ్ళు అమాయకత్వంతో ఉన్నారు కాబట్టి వారికి రక్షణ కృప చెయ్యి కాబట్టి మినహాయింపు ఉండదు నాతో ఉన్నవాళ్ళు నా మిత్రులు నా శత్రువులు నేను ఎవరిని ఆరాధిస్తున్నానో దాన్ని ఆరాధిస్తున్న వాళ్ళు ఆరాధించని వాళ్ళు అలా మనం అడగం మనం ఏం చెప్తామంటే నూట ఎనిమిది నక్షత్ర పాదములలో ఈ జగత్తంతా పుట్టింది కనుక ఈశ్వరా నిన్ను నూట ఎనిమిది నామములతో పిలుస్తాను నూట ఎనిమిది నామములతో నిన్ను పిలిస్తే నూట ఎనిమిది నక్షత్ర పాదములలో పుట్టిన ఈ జగత్తంతా ప్రశాంతంగా ఉండేటట్టు నువ్వు చూడు లోకమంతా చల్లగా ఉంటే నా మనసు చల్లగా ఉంటుంది అంతేకాని నేను చల్లగా ఉండడం ఇంకోళ్ళు బాధపడుతూ ఉండడం అది నాకు మనసు ఆనందించడానికి హేతువు కాదు ఇది సనాతన ధర్మంలో పుట్టినటువంటి వ్యక్తి యొక్క విశాలమైన దృక్పథం కాబట్టి అందరూ బాగుండాలి అందరూ బాగుండాలంటే నూట ఎనిమిది నామాలతో ఈశ్వరుణ్ణి పిలుస్తాం కార్తీక మాసంలో నూట ఎనిమిది నామాలతో మనం ఈశ్వరుని యొక్క వైభవాన్ని అవగతం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము అంటే శృణ్వంతపహ ఆ వినడం చేత లోకమంతా చల్లబడుతుంది లోకమంతా ప్రశాంతతని పొందుతుంది మరి వెయ్యి నామాలు ఎందుకు వచ్చాయి తెలుగులో వెయ్యి అంటాం సంస్కృతంలో సహస్రము సహస్రము అంటే అనంతము అనంతము అంటే ఇన్ని అని నేను చెప్పడం కుదరదు ఇన్ని చెప్పినా ఇంకా ఉంటాయి ఈశ్వరుని యొక్క శోభ ఆయన యొక్క గుణములు ఇక నేను చెప్పలేను అంతే అనంతమైనటువంటి ఆయన యొక్క గుణములను నేను వర్ణించలేను కనుక వెయ్యిగా చెప్పి ఆపుతాను కాబట్టి సహస్రము ఆనందం పట్టకపోతే నూట ఎనిమిదిని దాటిపోతాడు కానీ కనీసంలో కనీసం ఏదో ఒక ఈశ్వర నామాన్ని నూట ఎనిమిది పేర్లతో పిలుస్తాడు ఈశ్వర స్వరూపాన్ని నూట ఎనిమిదితో పిలిచాడు అంటే లోకమంతా చల్లగా ఉండాలని కోరుకున్నాడు అని గుర్తు లోకమంతా చల్లగా ఉండాలని కోరుకున్నంత విశాల హృదయంతో ఎవరు ఈశ్వరుణ్ణి ప్రస్తుతి చేశారో వాళ్ల పట్ల ఈశ్వరుడు మరింత దయార్ద్ర హృదయుడై ఉంటాడు కాబట్టి ఆయన మరింత చల్లనితనాన్ని కల్పిస్తాడు అందుకని మనకి ఈశ్వర భక్తికి సంబంధించినటువంటి స్తోత్రములలో నూట ఎనిమిది నామములు కలిగినటువంటి స్తోత్రములు అత్యద్భుతమైనటువంటి స్థితిని పొంది ఉంటాయి మనకి స్తోత్రంగా ఇవ్వడానికి ఒక కారణం ఉంటుంది అవి విడతీసి మీరు పూజ చేశారనుకోండి నామానికి ముందు ఓంకారమును పెడతాం నామానికి చివర నమః పెడతాం పెట్టి పూజ చేస్తే ఓం నమః ఇప్పుడు కేవలం నూట ఎనిమిది నామాల్ని ఓం నమ పెట్టి మీకు అందించారు అనుకోండి ధారణ చేయడం కష్టం అవుతుంది ధారణ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఒక స్తోత్రంగా ఒక ఛందస్సులో రచన చేస్తారు ఛందస్సులో రచన చేసి వస్తే ఏమవుతుంది అంటే మీకు దాన్ని ధారణ చేయడం తేలిక అవుతుంది అంటే పట్టుకోవడం తేలిక ఓం శివాయ నమ ఓం మహేశ్వరాయ నమ ఓం శంభవే నమ ఓం పినాకినే నమ జ్ఞాపకం పెట్టుకోండి అన్నాను అనుకోండి కొంచెం కష్టం అవుతుంది అదే శివ మహేశ్వరం బాకీ శేఖర వామదేవో విరూపాక్షలలోహిత శంకరూలపానిఖీ విష్ణువల్లభ ఇలా చెప్పాను అనుకోండి మీకు ధారణ తేలిక రెండు మీరు ఎప్పుడూ పూజలోనే కూర్చోరుగా ఎప్పుడు పూజ చేస్తూ కూర్చోరు మీరు ఏదో పనిలో ఉంటారు ఏదో పనిలో ఉన్న భగవంతుని యొక్క నామమును చెప్పడానికి మాత్రము మీకు శౌచము అశౌచము అన్నవి మిమ్మల్ని అడ్డగించవు మీరు ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం మీరు ఈశ్వరుణ్ణి పూజ చేస్తున్నారనుకోండి మీకు శౌచప్రధానం మీరు శౌచంతో ఉండాలో స్నానం చేసి ఉండాలో ఒక ఏదో కాస్త శుభ్రమైన బట్ట కట్టుకోవాలి కట్టుకుని ఈశ్వరుణ్ణి పూజ చేయాలి కాదు మీరు భగవంతుని యొక్క నామమును చెప్తున్నారనుకోండి ప్రీతితో సంతోషంతో ఆయన్ని పిలుస్తున్నారు ఇప్పుడు శౌచం ఉండాలా అక్కర్లేదా అక్కర్లేదా శౌచం ఉండాలన్న నియమేమీ లేదు ఆర్తి కలిగింది ద్రౌపదికి కృష్ణుణ్ణి పిలిచింది అప్పుడు ఆమె ఏకవస్త్ర రజస్వలా దోషంతో ఉంది భగవంతుణ్ణి పిలిచింది వచ్చాడా లేదా కృష్ణుడు రక్షించాడా లేదా గజేంద్రుడు మృత్యు సదృశమైనటువంటి భయంకరమైన స్థితిలో ఉన్నాడు ఈశ్వరుణ్ణి ఎలుగెత్తి ప్రార్థించాడు ఈశ్వరుడు వచ్చాడా లేదా వచ్చాడు అందుకే నోటికి కనీసం ఒక అష్టోత్తర శతనామ స్తోత్రం కూడా రాలేదు అంటే మనుష్య జన్మలో అతను ఏదో పోగొట్టుకున్నాడు అని కూడా మీరు ఆర్తితో ఏవి ప్రార్థన చేస్తారు మీకు ఆర్తి కలిగితే మీకు సంతోషం కలిగితే మీకు ఒక భగవంతుణ్ణి భగవంతుణ్ణి స్మరిద్దామనిపిస్తే మంచిదే రామరామ అనుకుంటానండి నేను కాదనను కానీ మీ మనసు ఆనందపారవస్యంతో నిండిపోవాలి అంటే ఒక్క స్తోత్రం మీ నోటి మీద తిరిగిందనుకోండి నాలుక మీద తిరిగిందనుకోండి దానికి శౌచంతో ఏం లేదు మీరు బస్సులో వెళ్ళిపోతూ రైల్లో వెళ్ళిపోతూ కూర్చుంటూ నించుంటూ ఎక్కడ కూర్చున్నా మీరు మనసులో ఆ స్తోత్రాన్ని తిప్పుతూ ఉండొచ్చు చాలా స్తోత్రములు ఉంటాయి మనుష్య ప్రోక్తములు ఋషి ప్రోక్తములు దేవతా ప్రోక్తములు ఇలాగా వీటిలో ఒక్కొక్క స్తోత్రమునకు ఒక్కొక్క రకమైనటువంటి శక్తి ఉంటుంది కాబట్టి నూట ఎనిమిది నామములో వెయ్యి నామములో ఉన్న స్తోత్రం మీ నాలుక మీద తిరుగుతూ ఉండాలి అలా తిరగవలసినటువంటి స్తోత్ర కొన్ని కొన్ని కొంతమంది చేత ప్రోక్తములై ఉంటాయి అన్నిటికీ ఒకే రకమైనటువంటి శక్తి ఉండదు నామము నామే చాలా గొప్పదే కానీ ఒక్కొక్క స్తోత్రము చాలా విశేషమైనటువంటి శక్తిని ఇవ్వగలిగినదై ఉంటుంది అలా విశేషమైనటువంటి శక్తి కలిగినదై మీకు ఫలితమియగలిగినటువంటి స్తోత్రమై అటువంటి పెద్దల చేత అది ప్రబోధం చేయబడినప్పుడు అటువంటి స్తోత్రం ధారణ చేయబడి ఉండి ఉండాలి మీరు చూడండి స్తోత్ర శతనామ స్తోత్రానికి ప్రత్యేకించి ఒక వైభవం ఉంది ఎందుచేత అంటే దీన్ని అడిగినది ఎవరు అసలు స్తోత్ర శతనామ స్తోత్రం లోకంలో ప్రకాశించడానికి కారణం ఎవరు పార్వతీదేవి ఆవిడ ఎందుకు అడిగింది అసలు స్తోత్ర శతనామ స్తోత్రం లోకంలోకి రావాలి అని అంటే ఆవిడకొక కోరిక కలిగింది ఏమిటా కోరిక అంటే నేను పరమశివుని యొక్క శరీరంలో అర్ధ భాగాన్ని పొందాలి అలా ఇవ్వగలడా అయినా మీకేం అనుమానం అక్కలేదు అసలు ఈశ్వరుడు నిర్గుణ స్వరూపుడు ఆయనకేమి గుణము ఉండదు రూపము ఉండదు రూపము గుణము లేనివాడు తనలోకి ఎవరినైనా చేర్చుకోగలడు తన రూపములను ఎన్ని రకములుగానైనా మార్చగలడు అసలు మీ దగ్గర మట్టింటూ ఉందనుకోండి మీరు ప్రమిదా చేసుకోవచ్చు మీరు పాలిక చేసుకోవచ్చు లేకపోతే మూకుడు చేసుకోవచ్చు ఈశ్వరుడు అనబడేటటువంటి పదార్థం ఒకటి ఉందనుకోండి అది దానిలోకి ఇతరమును కలుపుకోగలదు శుద్ధమైన బంగారం ఉందనుకోండి బంగారము తనలోకి రాగిని కలుపుకుంటుంది బంగారము తనలోకి ఇతర లోహాన్ని కలుపుకుంటుంది కలుపుకోగలిగినటువంటి శక్తి బంగారానికి ఉంది అలా పరమశివుడు కూడా విశేషమైన అనుగ్రహాన్ని కృప చేస్తే ఆయన యొక్క ఒక ఆకృతిలో ఒక రూపంలో ఒకరి ఒకరికి తన శరీరంలో సగ భాగం ఇచ్చి ఒక రూపాన్ని ప్రకాశింప చేయగలడు నా రూపం ఇలా ఉంటుంది అని ఒక లీలామూర్తి అంటారు అంటే ఆయన ఎవరిని అలా అనుగ్రహించాడో అలా అనుగ్రహింపబడిన వారితో కలిసినటువంటి రూపాన్ని చూపిస్తాడు మీకు నేను తేలిక ఉదాహరణ ఒకటి చెప్పాలనుకున్నాను అనుకోండి కోటేశ్వరరావు గారి ఎందు మీకు ప్రీతి నాకు కూడా మీ ఎందుకు ప్రీతి కలిగింది మీతో కలిసి ఒక ఫోటో తీయించుకుంటానండి అని అడిగారు మీరు నాకు దగ్గరగా నిలబడ్డారు నా శరీరంలో సగ భాగం కనపడకుండా నా శరీరంలో సగ భాగాన్ని మీరు వేస్తూ ఒక ఫోటో దిగారు ఇప్పుడు అది కోటేశ్వరరావు గారి ఫోటోయా కోటేశ్వరరావు గారి రూపమా కోటేశ్వరరావు గారికి మీ ఎందున్నటువంటి ప్రీతికి తార్కాణమా మీకు నా ఎంత పూజ్య భావన ఉందనుకోండి మీరు ఏం చేస్తారా ఫోటో చూపించి ఇదిగోనండి కోటేశ్వరతో చూసారా నేను ఎంత చనువుగా ఫోటో తీయించుకున్నాను ఆయనతో ఎంత దగ్గరగా నాకు ఫోటో ఉందో చూసారా అంటారు అంటే ఇప్పుడు ఆ దగ్గరితనానికి స్థానం ఏది అంటే ఆయన మనసులో పొందిన ఆయన మనసులో పొందిన స్థానానికి గుర్తు ఆయన శరీరానికి మీరంత దగ్గరగా నిలబడి ఫోటో తీయించుకోగలిగినటువంటి అవకాశమును ఒక చిత్రంగా మీరు చూడగలగడం ఈశ్వరుడి దగ్గర కూడా అంత స్థానం పొందేశారు అనడానికి గుర్తు ఆయన ఒక లీలామూర్తిని మూర్తిని ప్రకటన చేశారు లీలామూర్తి అంటే అలా తాను ఎంత మందికి అవకాశం ఇచ్చాడో అంత మందితో కలిపి అటువంటి రూపాలు చూపిస్తుంది ఇప్పుడు ఆవిడకి కూడా అలాంటి కోరిక పుట్టింది నేను పరమేశ్వరుడిలో సగ భాగాన్ని పొందాలి అంటే ఈ కోరిక మొట్టమొదట పార్వతీదేవికే పుట్టిందా లేకపోతే అంతకు ముందు అలా పుట్టి సాధించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు ఆ కోరిక పుట్టి అది పరమేశ్వరుడి వలన సాధ్యమో అని పరమేశ్వరుడినే అడిగిందా నేను మీ శరీరంలో సగభాగం పొందుదాం అనుకుంటున్నాను అందా లేకపోతే అంతకుముందు అలా పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా